Adani కి కేంద్ర ప్రభుత్వ పెద్దలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు అంటే మోడీ, అమిత్ షాలకి ఉండేటటువంటి సంబంధాలు అందరికీ తెలుసున్నదే, ఇది బహిరంగ రహస్యం. ఇటీవల వాషింగ్టన్ పోస్ట్ అంటే భారతదేశంలో మీడియా అంతా కూడా దాదాపు గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోవడము, కేంద్ర ప్రభుత్వానికి Adani కి వ్యతిరేకంగా ఏమన్నా వార్తలు రాయాలన్నా, పరిశోధనాత్మకమైనటువంటి కథనాలు బయటికి తీసుకురావాలన్నా సాహసించినటువంటి పరిస్థితి. ఎందుకంటే రకరకాలైనటువంటి ప్రలోభాలు, వాణిజ్య ప్రకటనలు కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఒత్తిళ్లు కావచ్చు, ఇతరత్ర అనేక కోణాల్లో అసలు Adani వ్యవహారంలో మాత్రము చురుకైనటువంటి పాత్రను పోషించేందుకు మీడియా, ఇండియన్ మీడియా అనేది పెద్దగా ముందుకు రాదు. అటువంటి పరిస్థితుల్లో అమెరికన్ మీడియా వాషింగ్టన్ పోస్టు ఈ మధ్యకాలంలో ఒక పెద్ద పరిశోధనాత్మకమైనటువంటి కథనం Adani సంస్థల మీద ప్రచురించింది. దీనికి ముఖ్యంగా Adani హిండెన్బర్గ్ రిపోర్టు తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, మార్కెట్లో విశ్వసనీయత కోల్పోయినటువంటి పరిస్థితి, వీళ్ళ దగ్గర మదుపు చేసేటటువంటి వాటాదారులు లేదా ఈక్విటీలు కొనుక్కునేటటువంటి వారు, షేర్ హోల్డర్లు, వీళ్ళందరూ యొక్క విశ్వాసాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిలో మళ్ళీ Adani గ్రూపుల యొక్క విశ్వాసాన్ని పెంచుతూ కొత్తగా పెట్టుబడులు సమీకరించడానికి వీలైనటువంటి మార్గాన్ని కేంద్ర ప్రభుత్వమే చూపించింది. కేంద్ర ప్రభుత్వం అంటే నేరుగా కేంద్ర ప్రభుత్వ నేతృత్వంలో ఉండేటటువంటి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ Adani కి ఒక వెసులుబాటు కల్పించి సిగ్నలింగ్ ఇచ్చింది. అంటే ఒక రకంగా పెట్టుబడులు పెట్టొచ్చు, దీనికి దన్నుగా మేము ఉన్నాము అనేటటువంటి సిగ్నలింగ్ ఇచ్చింది. దానికి గాను పెద్ద మొత్తాల్లో LIC అనేటటువంటిది అతిపెద్ద మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి సంస్థ. నిజానికి కొన్ని కోట్ల మంది చందాదారులు LIC లో ఉంటారు. అంటే లైఫ్ ఫండ్స్ అంటే జీవిత బీమా చేస్తూ ఉంటారు, ఇతరత్ర అనేక స్కీముల్లో పెట్టుబడులు పెడతా ఉంటారు. LIC ఇప్పుడు ఎంత పెద్ద సంస్థగా ఉందంటే దాదాపు ఒక సంవత్సరం అంటే ఇరవై ఇరవై నాలుగు మార్చి నాటికి చూస్తే కనుక లైఫ్ ఫండే LIC లో నలభై ఏడు లక్షలన్నర కోట్లు, అంటే నలభై ఏడున్నర లక్షల కోట్లు లైఫ్ ఫండ్ ఉంది. అంటే ఆల్మోస్ట్ కేంద్ర బడ్జెట్ కంటే ఎక్కువ ఉంటుంది LIC ఫండ్, లైఫ్ ఫండ్. మరోవైపు చూస్తే LIC పెట్టినటువంటి పెట్టుబడుల విలువ అదంతా చూస్తే కనుక యాభై రెండు లక్షల కోట్ల పైచులకే ఉంది. ఇటువంటి సంస్థ నుంచి LIC పెట్టుబడి పెడుతుందంటే LIC కి కొన్ని నామ్స్, ప్రమాణాలు, స్టాండర్డ్స్ ఉంటాయి దేంట్లో పెట్టుబడి పెట్టినా. ఎందుకంటే ఇక్కడ ప్రజలు అంటే కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి చందాలు, అంటే లైఫ్కి సంబంధించినటువంటి జీవిత బీమాకు సంబంధించినటువంటి మొత్తాలన్నీ కూడా LIC దగ్గర ఉంటాయి కనుక ఆ నిధికి భద్రత ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక బోర్డు టెక్నికల్గా ఉంటుంది, తర్వాత ఎక్కడ పెట్టుబడి పెట్టాలనేది నిర్ణయిస్తుంది. అటువంటి LIC Adani సంస్థలు అంటే అప్పటికి హిండన్బర్గ్ రిపోర్టు ద్వారా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు, అదే సందర్భంలో అపనమ్మకాలు నెలకొని ఉన్నటువంటి Adani సంస్థలో భారీ ఎత్తున పెట్టుబడులకి ఒక ప్రణాళిక చేసుకోవడం, దానికి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకి చెందినటువంటి ఆర్థిక సేవల విభాగము సిఫార్సు చేయడం. అంటే Adani అనే ఆయన ఒక దార్శనికమైనటువంటి పారిశ్రామికవేత్త, ఆయన సంస్థల్లో పెట్టుబడి పెట్టడం అంటే ఆర్బీఐ బాండ్లలో పెట్టుబడి పెట్టిన దానికంటే కూడా ఒక బలమైనటువంటి భద్రతనిచ్చేటటువంటివి అన్నట్లుగా ఆర్థిక మంత్రిత్వ శాఖ సేవల విభాగం అభిప్రాయపడటము, ఆ మేరకు LIC కి సిఫార్సు చేయడం ఇదంతా జరిగింది. దాని తర్వాత వచ్చేటటువంటి రాజకీయ ఒత్తిళ్ళు ఇవన్నీ సహజమే కనుక ముప్పై రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా పెట్టాలి అంటే వీళ్ళు అంటే అంచనా వేసుకున్నది ఫోర్ పాయింట్ నైన్ బిలియన్ వరకు కూడా పెట్టాలి అనేటటువంటి అంచనాలతోటి LIC ఒక ప్రణాళిక రూపొందించుకోవడం, ఈ లోపల కొంచెం డిలే కావడము, డిలే అవుతున్నటువంటి క్రమంలోనే మళ్ళీ Adani సంస్థ విడుదల చేసినటువంటి బాండ్స్ని నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల మేరకు కొనుగోలు చేయడం అనేది జరిగింది. నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు కొనుగోలు చేసినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మిగిలినటువంటి వాళ్ళు ఎవరు పెట్టుబడి పెట్టారు ఆ బాండ్స్ అంటే Adani సంస్థ జారీ చేసినటువంటి బాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ Adani Group జారీ చేసినటువంటి బాండ్స్లో సింగిల్ ఇన్వెస్టర్గా LIC నిలుస్తూ నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలని Adani సంస్థకి ఇచ్చింది. అంటే దాంతో ఆ తర్వాత మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు LIC పెట్టుబడి పెట్టింది కదా అంటే మేము కూడా పెట్టొచ్చు అనేటటువంటి ధోరణితోటి మిగిలినటువంటి ఇన్వెస్టర్లు Adani సంస్థల్లో పెట్టుబడి పెట్టడం అనేది మొదలైంది. అంటే ఒక భరోసానిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని చాలా తెలివిగా వాడుతూ Adani సంస్థలో నిలబడడానికి, Adani ఈ సంక్షోభం నుంచి అంటే ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి LIC ఫండ్స్ ఉపయోగపడ్డాయనే చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇవి ఒకవేళ Adani Group కనుక దివాళా తీస్తే ఏంటి పరిస్థితి, ప్రజల సొమ్ముకు భద్రత ఏంటంటే అది ప్రశ్నార్థకం. ఎందుకంటే LIC పాలసీలోనే నిజానికి LIC పాలసీ చాలా ప్రామాణికమైనటువంటి విధానాలతో ఉంటాయి. వాళ్ళకు దగ్గర ఉన్నటువంటి మొత్తం ఫండ్స్లో అరవై శాతం వరకు కూడా ప్రభుత్వ గ్యారంటీలో పెడతారు. అంటే ఖచ్చితంగా డబ్బులు ఎంత వస్తాయి అనేటటువంటి విధంగా ప్రభుత్వ గ్యారంటీలోనే అరవై శాతం ఫండ్స్ పెడతారు. ఇంకా కార్పొరేట్ బాండ్లలోని కార్పొరేట్ సంస్థల్లో పెట్టే పెట్టుబడి నిజానికి వాళ్ళకున్న నిధుల్లో రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే. అంటే వాళ్ళు రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే పెట్టేటటువంటి పెట్టుబడులు ఒక్క Adani సంస్థకే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టడానికి ఒక నిర్ణయం తీసుకోవడము, తర్వాత అది కొంచెం డిలే అవుతున్నటువంటి క్రమంలో నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు సింగిల్ ఇన్వెస్టర్గా Adani గ్రూప్లో పెట్టడం అనేటటువంటిది ఒక సంస్థగా LIC యొక్క ప్రామాణికతను, LIC యొక్క విశ్వసనీయతను కూడా ప్రశ్నార్థకం చేస్తుంది. దీన్ని వాషింగ్టన్ పోస్ట్ బయట పెట్టిన తర్వాత ఇండియన్ మీడియాలో, అంటే ఇండియన్ మీడియా అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కాకుండా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవ్వడము, దానికి సంబంధించినటువంటి ప్రతిస్పందనలు, ప్రకంపనలు రావడం ఇవన్నీ జరిగినాయి. తర్వాత LIC మాత్రము ఒక వివరణ సింపుల్గా ఇచ్చింది. ఏంటంటే మేము మా ప్రమాణాలకు అనుగుణంగా, మా పెట్టుబడుల విధానానికి అనుగుణంగా మాత్రమే ఎక్కడైనా పెడతాం తప్ప ఇది ఒత్తిడికి గురై పెట్టినటువంటి పెట్టుబడి కాదు అంటూ వివరణ ఇచ్చింది తప్ప తాము Adani గ్రూప్లో పెట్టుబడి మాత్రం పెట్టలేదనేది ఖండించలేకపోయింది. అంటే ఖచ్చితంగా నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు సింగిల్ ఇన్వెస్టర్గా పెట్టినటువంటి ధోరణి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా Adani గ్రూప్ని బయటపడేయాలి ఎట్టి పరిస్థితుల్లోనే అనేటటువంటి ప్రభుత్వ పెద్దల వ్యూహంలో భాగంగానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే Crony Capitalism అంటే నేరుగా పెద్దలు చెప్పినటువంటి దాంట్లో పెద్దలకు సంబంధించినటువంటి సంస్థల నుంచి, అంటే ప్రభుత్వ సంస్థల నుంచి పెట్టడమే కాకుండా LIC లాంటి ప్రజాధనంతో ముడిపడినటువంటి సంస్థల నుంచి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి పెట్టుబడులు పెట్టించడం అనేది కూడా ఒక క్రోనీ క్యాపిటలిజంలో భాగంగానే మనం చూడాలి.